Parvathipuram Manyam జిల్లా కురుపాం మండలం కురపాం గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ట్రైకర్ బోర్డు డైరెక్టర్ పువ్వల లావణ్య ఇంటింటికి వెళ్లి కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం పాలనపై ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని సమస్యలు స్వీకరించి ఆ సందర్భంగా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం గ్రామాల అభివృద్ధికి కట్టుబడి ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల పార్టీ అధ్యక్షులు కరిశెట్టి కొండయ్య, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రెడ్డి ఇద్దరు పిల్లలు ఉన్నా ఒకళ్ళని ఒంటరి చేసి ఒక్కరికే ఇచ్చేవాడు.
ఆ ఒక్కట్లో మళ్ళీ సగం వేసి డబ్బులు.
కానీ ఇప్పుడు ఆ చంద్రబాబు గారు అలా కాదు, ఎంత డబ్బులు అన్నారో ఎంతమంది పిల్లలు అంతమందికి చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం తరఫున ఇస్తున్నారు. ఉచిత బస్సు, మీలాంటి మహిళలు ముసలోళ్ళు వెళ్ళలేరు కదా, డబ్బులు పెట్టుకొని వెళ్ళలేరు అని చెప్పి వాళ్ళకి ఉచిత బస్సు, అన్నదాత సుఖీభవ. నీకు పొలం ఉంటే ఎంత పొలం ఉంటే దానికి తగినట్టుగా అన్నదాత సుఖీభవ డబ్బులు ఇస్తారు. ఉచిత గ్యాస్ సిలిండర్లు, డిఎస్సి ఉద్యోగాలు తీశారు, ఆ నిరుద్యోగ భృతి, అన్ని విధాలు అన్ని పథకాలు ఏవైతే చెప్పారో అవన్నీ ఇస్తున్నారు. చంద్రబాబు గారు మాత్రం ఇవన్నీ చేయగలరు. ఆ ఇంతకు ముందు ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో మనకి ఏమీ చేసింది లేదు, ఎటువంటి అభివృద్ధి లేదు. ఇప్పుడు అప్పులు చేయడం తప్ప ఏమీ లేదు. ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చాక మనకు ప్రతిదీ తీరుస్తున్నారు, మన రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు అన్నమాట. సరేనా?